ఆదిలాబాద్ జిల్లా తాంసి మండల కేంద్రంలో అన్ని గ్రామాలను గ్రామాల ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకత్వాన్ని మరియు మండల ఉద్యమ నాయకత్వాన్ని ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడు మరియు అన్న ఒక రాజకీయవేత్త మరియు మేమందరం కూడా గౌరవించుకున్నటువంటి అన్న తరుడి సీన్ మన అరుణ్ అన్న గారు మరియు ఇక్కడ స్థానికంగా అన్న ఇన్ఛార్జి మరియు జిల్లా నాయకులు సీనన్న గారు మరియు దాసరి అశోక్ అన్న గారు మరియు పోరాటంలో ఈ మూడు దశాబ్దాల పోరాటంలో ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎందరెందరో తమ జీవితాలను ప్రాణంగా పెట్టి మరియు ప్రాణాలను దారపోసినటువంటి చరిత్ర ఎంఆర్పిఎస్ ఉన్నది. ఈ స్థానికంగా ఈ మండలం నుంచి కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉంటూ కృష్ణమాదిగ గారు ఏ పిలిపించినా ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో ఈ నేటి ఈ విజయోత్సవం వరకు అలుపెరగకుండా వెనుదిరగకుండా యుద్ధంలో సైనికులు ఏ విధంగా ఉంటారో ఆ సైనిక నాయకత్వానికి వహించే విధంగా మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో అడుగడుగున నా మాదిగ జాతి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అట్లనే ఉద్యమంలో అసూలు బాసిన ఉద్యమ ఉద్యమం కోసము, వర్గీకరణ పోరాటం కోసము అసూలు బాసిన వారి కోసం ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంకితం ఇస్తూ అదే సందర్భంలో అందరి కష్టాలను గుర్తు చేసుకొని ఈ విజయోత్సవాలు ఘనంగా గ్రామ గ్రామాన, మండల మండలంలో, జిల్లా కేంద్రంగా ఘనంగా నిర్వహించుకోవాలి. మాదిగ జాతి వెయ్యేళ్ల భవిష్యత్తును గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు తన జీవితాన్ని ధారపోసి ఈ ఉద్యమాన్ని నడిపి విజయ తీరాలకు తీసుకొని ఏ కండువ మార్చకుండా మరి ఏ పార్టీకి తలొగ్గకుండా జాతి లక్ష్యమైనటువంటి జాతి బిడ్డల భవిష్యత్తే ఎస్సీ వర్గీకరణ అని, ఎస్సీ వర్గీకరణ అయితే జాతికి భవిష్యత్తు ఉన్నదని విద్యా రంగంలో, ఉపాధి రంగంలో, సంక్షేమ రంగంలో మేలైనటువంటి మరియు అభివృద్ధి సాధిస్తామన్న ఉద్దేశంతో పోరాటం చేస్తే ఆ పోరాటం ఫలించినటువంటి ఈ సందర్భంగా వారికి.
సంవత్సరాల నుంచి మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఏకైక లక్ష్యం ఏ ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఉద్యమించి ఈరోజు వర్గీకరణ ఫలాల్ని సాధించుకొని యావత్ మాదిగ జాతికి, మాదిగ జాతి భవిష్యత్తు కోసం పునాదులు ఏర్పరిచినటువంటి అన్న మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి ఉద్యమ స్ఫూర్తిని మరి మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు తాంసి మండల కేంద్రంలో మరి ఈరోజు అన్నగారి విగ్రహానికి పాలాభిషేకం చేసి అన్నగారి ఫోటోకి పాలాభిషేకం చేస్తూ మేమందరం కూడా మరి తాంసీ మండల మాదిగలందరూ కూడా అన్న వెన్నంటే ఉండి మరి ఇక ముందు కూడా ఏ ఉద్యమం తీసుకున్నా కూడా అన్నగారి వెంటే ఉండి మేము ఏబిసిడి వర్గీకరణ ఏదైతే సాధించుకున్నామో మరి మా పిల్లల్ని మరి ఇప్పటికే ముగిసిందని కాకుండా మరి మా మండలంలో ఉన్న అన్ని గ్రామాలలోకి వెళ్ళి మా కులస్తులందరినీ కలిసి కూడా మరి మా విద్యార్థులకి మంచి చదువులు చదివించే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం. అందరు కూడా మంచి చదువులతో పాటు ఏదైతే అన్న నా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, దాంట్లో మాకు ఏబిసిడి వస్తేనే మా పిల్లలకు యువతకు లాభం అవుతుందని చెప్పేసి గత ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమిస్తున్నాడు. మరి ఆ ఫలాలు మనకు అందినాయి. మనం ఆ ఫలాలు ఇంకా పూర్తి పూర్తి పరంగా మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మన ప్రతి యువకుడు కూడా మంచి విద్యావంతుడై ప్రభుత్వ ఉద్యోగాల సాధనే లక్ష్యంగా అందరు కూడా ముందుకు సాగాలని ఆ దిశగా మా వంతు ప్రయత్నం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా మన మండల కేంద్రానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు అన్నగారు మన జిల్లా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు ఆరెల్లి మల్లేష్ అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.